సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడంతోనే కేసీఆర్ ముఖ్యమంత్రి కాగలిగారని కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి అన్నారు. గాంధీ కుటుంబం దేశానికి ఏం చేసిందని ప్రశ్నిస్తున్న కేసీఆర్ మరోసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని అన్నారు. గాంధీభవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జగ్గారెడ్డి మాట్లాడారు. గాంధీ, నెహ్రూ కుటుంబం దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసిందని గుర్తు చేశారు.
ఇందిరాగాంధీ గారు ఈ తెలంగాణ ప్రాంతంలో, హైదరాబాద్లో, ఆంధ్రప్రదేశ్ ప్రజలను, రాయలసీమ ప్రజలను దృష్టిలో పెట్టుకొని
సమైక్య రాష్ట్రం ఉంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యేవారా అని ప్రశ్నించారు. ప్రజా పోరాటాలు చేసిన చరిత్ర కాంగ్రెస్ నాయకులదని అన్నారు. ఇందిరాగాంధీ చిన్నతనంలోనే స్వాతంత్ర్యం కోసం జైలుకు వెళ్లారని, ప్రస్తుత బీజేపీ నాయకులెవరూ దేశం కోసం చెరసాలకు వెళ్లలేదని అన్నారు.
ఆ రోజు ఆమె మొదలుపెట్టిన కార్యం ఏంటిది? ప్రజల కోసము ఎస్సీలకు, ఎస్టీలకు గవర్నమెంట్ భూములన్నీ కూడా పనిచేసింది. భూములన్నీ మన ప్రాంతంగా దేశం మొత్తం ఎస్సీ ఎస్టీలకు వాళ్ళందరికీ కూడా భూములన్నీ కూడా గవర్నమెంట్ భూములన్నీ కూడా వాళ్ళకు ఆ భూమి మీదనే గ్రామీణ ప్రాంతాలలో వాళ్ళు రైతు రైతుల వ్యవసాయం దాని మీదనే బతుకుతూ ఆనాటి నుంచి ఇప్పటికీ ఇందిరాగాంధీ గారు ఇచ్చిన భూముల మీద జీవనాన్ని గడుపుతున్నటువంటి చరిత్ర ఇందిరాగాంధీ గారిది, కాంగ్రెస్ పార్టీది. ప్రధానమంత్రి మోడీ గారు కానీ ముఖ్యమంత్రి హోదాలో ఈయన గాని ఒక్క ఇంచు భూమి ఇచ్చినట్టు చెప్పగలరా? ఇంచు భూమి ఏం లక్షల ఎకరాల కోట్లు భూమి, ఒక ఇంచు భూమి కేసీఆర్ ఇచ్చినట్టు కానీ ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చినట్టు కానీ చెప్పగలరా? ఇది కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని క్వశ్చన్ వేస్తుంది.